I am uploading the audio book ఆత్మలో యెదుగుట తగ్గుట, which was written by Charles G. Finney. మొదటి భాగము. భక్తి అనగానేమి? మారు మనస్సు పొందినవారు క్రీస్తులో ఎదగవలెనన్నచో ఏది భక్తో ఏది భక్తి కాదో స్పష్టముగా గ్రహించవలెను. కేవలము బైబిలు జ్ఞానమే భక్తి కాదు. సాతానుకు బైబిలు బాగుగా తెలియును. భక్తి హృదయంలో దాచగలిగినది కాదు, అది తప్పక క్రియలలో కనబడును. భక్తి అనగా దర్శనములు, పరవశమగుట, మైమరుపు కాదు. కొందరు దర్శనములు చూడవచ్చును గాని భక్తి అంతయు దర్శనములు కాదు. భక్తి అనగా మంచి అలవాటులు మాత్రము కావు. బైబిలు చదువుట, ప్రార్థన చేయుట, కూటములకు వెళ్ళుట, ప్రభురాత్రి భోజనములో పాల్గొనుట ఇవన్నీయు నిర్జీవమైన ఆచారములు కావచ్చును. వీటిలో ఎంతో పట్టింపు వహించినను జీవితంలో నీతి న్యాయములు ఉండకపోవచ్చును. పుదీనాలో సోపులోను జీలకర్రలోను పదవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విడిచిపెట్టితిరి. భక్తి అనగా కేవలము మంచి ఆశలు మాత్రము కాదు, దుష్టులకు కూడా మంచి ఆశలుండవచ్చును. భక్తి ఆశలు కలిగియుండియు వాటిని నెరవేర్చలేని వారు భక్తిహీనులే. సోమరితనము భక్తి కాదు. మనము చేయవలసిన బాధ్యతలను నిర్లక్ష్యపెట్టి ఒక మూలన కూర్చుండి ధ్యానం చేయుట భక్తి కాదు. భక్తి అనగా హృదయపూర్వకంగా దేవునిని సంతోషపరచుటయే. మతి లేకుండా చేయనిదేదియు భక్తి కాదు. బుద్ధిపూర్వకముగా దేవునికి ఇష్టమైన కార్యములను ఎన్నుకొని ఆ మార్గములో నడుచుటయే భక్తి.